ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని 59వ శ్లోకం గురించి అయితే మనము విందాము. 59వ శ్లోకంతో కనుక పారాయణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారాయణ చేసిన తర్వాత అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారాయణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాం. 59వ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే స్త్రీ పురుషులకు జనవశ్యత్వము లభిస్తుంది, సకల జనవశ్యత్వము లభిస్తుంది. పారాయణ శ్లోక ఫలితం అన్నమాట. తర్వాత ఎన్ని రోజులు పారణ చేయాలి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలు విందాం. ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు శ్రీదేవి చెక్కిళ్లను, కర్ణాభరణములను వర్ణించారు. శ్లోకం అయితే విందాము. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య దృహ్య తవ్య నిరథ మర్కేంద్రుచరణం మహావీరో మారః ప్రమథ పతయే సంజితవతే. ఇది శ్లోకం అనమాట. పద విభాగము ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది విందాం. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంక యుగళం, స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంక యుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖం ఇదం మన్మథరథం యం ఆరుహ్య దృహ్యతి అవనిరథం అర్కేందుచరణం మహావీరః మారః ప్రమథపతయే సంజితవతే. ఈ విధంగా పద విభాగం చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకా గురించి అయితే విందాం. ఓ దేవి, తవ నీ యొక్క, ఇదం ఈ నా హృదయ పద్మంలో కనబడే, ముఖం నీ ముఖము, స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం, స్ఫురత్ ప్రకాశించుచున్న, గండ చెక్కిళ్ల యొక్క, ఆభోగ విశాల ప్రదేశములందు, ప్రతిఫలిత ప్రతిబింబించిన, తాటంక కరణాభరణముల యొక్క చెవికమ్మెల యొక్క, యుగళం జత కలదై, చతుశ్చక్రం నాలుగు చక్రములు గల, మన్మథరథం మన్మథుని రథముగా, మన్యే ఊహిస్తున్నాను, యం ఏ నీ ముఖము అనే రథాన్ని, ఆరుహ్య ఎక్కి అధిష్ఠించి, మహావీరః గొప్ప వీరుడైన, మారహ మన్మధుడు. సామాన్యంగా వీరులు అధిష్ఠించే రథానికి రెండు చక్రాలు ఉంటాయి, కానీ ఈ మన్మథుని రథానికి నాలుగు చక్రాలు ఉన్నాయి. అందువల్లే అతడు మహావీరుడయ్యాడని గ్రహించాలి. అర్కేందు చరణం సూర్యుడు చంద్రుడు చరణములుగా అంటే చక్రములుగా గల, అవని రథం భూమి అనే రథాన్ని, సంజితవతే యుద్ధం కోసం సిద్ధం చేసుకున్న ప్రమదపతయే ప్రమదులకు ప్రభువైన ఈశ్వరుని కొరకు దృహ్యతి అపరాధము చేస్తూ ఉన్నాడు. శివుడు తనకు వశమయ్యేటట్లు మన్మథుడు ప్రయత్నిస్తున్నాడు. శివుడితో తలపడి జయించడానికి కుస్థితము చేస్తున్నాడు అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. అమ్మా, విశాలమైన నీ చెక్కిళ్లపై నీ చెవి కమ్మెల జత ప్రతిఫలిస్తోంది. అందువల్ల నీ చెవి కమ్మల జంట వాటి రెండు ప్రతిబింబాలు కలిసి మొత్తం 4 చక్రములు కాగా నీ ముఖము 4 చక్రాలు గల మన్మథుడు ఎక్కిన రథము వలె నాకు తోస్తుంది. ఈ 4 చక్రాల రథాన్ని ఎక్కి మన్మథుడు మహావీరుడై సూర్యుడు చంద్రుడు అనే 2 చక్రాలు మాత్రమే కల భూమి అనే రథాన్ని త్రిపురాసుర సంహార సమయంలో యుద్ధానికి సిద్ధము చేసుకున్న ప్రమదాధిపతి అయిన శివుడికి ద్రోహము తలపెట్టాలని, శివుడితోనే పోరాడాలని పన్నాగము చేస్తూ ఉన్నాడు అని తాత్పర్యంలో చెప్పారు. తర్వాత విశేషం గురించి అయితే విందాం. పార్వతీదేవి చెక్కిళ్ళు విశాలంగా అద్దము వలె ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆమె ధరించిన కర్ణాభరణములు అంటే చెవి కమ్మలు ఆ చెక్కిళ్లలో ప్రతిఫలిస్తూ ఉన్నాయి. చెవి కమ్మలు గుండ్రంగా చక్రాల్లా ఉన్నాయి. వాటి ప్రతిబింబాలు సైతము చక్రాల్లా ఉన్నాయి. మొత్తము 4 చక్రాలయ్యాయి. పార్వతీదేవి ముఖమును చూస్తే 4 చక్రాలు గల మన్మథుడి రథములా మహాసౌందర్యవంతంగా ఉంది. అంటే పార్వతీ ముఖమును చూసిన శివుని హృదయంలో శృంగార భావము పొంగెత్తుతోంది అని తాత్పర్యము. శివుడు ప్రమదగణానికి అధిపతి, అతడు సామాన్యుడు కాడు. శివుడు త్రిపురాసురులు సంహరించేటప్పుడు సూర్యచంద్రులను చక్రములుగాను భూమిని రథముగాను చేసుకుని తగిన పరికరములతో సంసిద్ధుడై త్రిపురాసురులను సంహరించాడు. ఇక మన్మధుడు శరీరమే లేనివాడు, తగిన సాధనాలు లేనివాడు, అయినా అందరినీ వశపరుచుకునే శక్తి గలవాడు. కానీ అతనికి త్రిపురాసురహంత అయిన శివుని ఎదిరించడం అంత సులభం కాదు. మన్మధుడికి పార్వతీ ముఖము అనే రథము సాధనంగా లభించింది. ఈ రథానికి 4 చక్రాలు ఉన్నాయి. 4 చక్రాలున్న రథం గల మన్మథుడు సూర్యచంద్రులని 2 చక్రాలున్న రథం గల శివునిపై పోరాడగలుగుతూ ఉన్నాడు. మన్మథుడి పనిలో సహాయమైంది. పార్వతీదేవి ముఖ సౌందర్య రథము పార్వతీ ముఖము రథము వలె ఉంది. ఆమె చెవి కమ్మెలు చెక్కిళ్లలో ప్రతిబింబించిన వాటి ప్రతిబింబాలు ఆ రథానికి ఉన్న చక్రాల వలె ఉన్నాయి. పార్వతీదేవి ముఖమనే రథాన్ని పార్వతీదేవి ముఖమనే రథాన్ని సహాయంగా చేసుకుని మన్మథుడు ఈశ్వరుని జయించగలిగాడు. శివుడు ఎంతటి త్రిపురాంతకుడైనా పార్వతీముఖ సౌందర్యానికి వశుడైపోతాడు. అందుకే మన్మథుడు పార్వతీముఖమనే 4 చక్రాల రథాన్ని ఎక్కి మహావీరుడయి 2 చక్రాల రథము గల శివుడిని జయించడానికి సిద్ధపడ్డాడని ఇందులో రమణీయంగా చెప్పబడింది. ఇక మనము శ్లోకం విన్నాం కదా, 59వ శ్లోకము. ఆ శ్లోకానికి ఒక్కొక్క లైన్కి అర్థమైతే విందాం. వివరణలో చెప్తూ ఉన్నారు. మొదటి లైను స్ఫురద్గంధాభోగ ప్రతిఫలిత తాటంక యుగళం చతుశ్చక్రం. ఈ శ్లోకంలో పార్వతీదేవి ముఖము మన్మధుడి రథంగా ఉత్ప్రేక్షింపబడిందట. పార్వతీ చెవులకు తాటంక యుగళం అంటే చెవి కమ్మెల జత ఉంది. తాటంకాలనేవి కరణాభరణాలు, అవి గుండ్రంగా ఉంటాయి. అమ్మ పెట్టుకున్న తాటంకాలు ఆమె సాటిలేని నిర్మలమైన విశాలమైన చెక్కిళ్లలో ప్రతిఫలించాయి. స్వర్గంఢాభోగం అంటే ప్రకాశించే చెక్కిళ్ల విశాల ప్రదేశము అని అర్థం. చెక్కిళ్ళు ప్రకాశిస్తూ ఉన్నాయి, అవి విశాలంగా ఉన్నాయి. ఆ మెరిసే నిర్మలమైన చెక్కిళ్లలో ఆమె చెవులకు పెట్టుకున్న గుండ్రటి తాటంకాలు ప్రతిఫలించాయి. రెండు చెవులకు ఉన్న గుండ్రని రెండు తాటంకాలు రెండు చక్రాల్లా ఉన్నాయి. వాటి నీడ దేవి నున్నని చెక్కిళ్లలో ప్రతిబింబించింది అని చెప్తున్నారు. అక్కడ మరో రెండు చక్రాలు కనబడుతూ ఉన్నాయి. దానితో మొత్తం 4 చక్రాలు ఆమె ముఖంలో కనబడుతూ ఉన్నాయి. శ్రీదేవి చెక్కిళ్ళు అద్దాల్లా ఉన్నాయి. అందుకే ఆమె చెవి కమ్మలు అక్కడ ప్రతిఫలించాయని గ్రహించారు. లలితా సహస్రనామంలో పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూహు అనే ఒక నామము దేవి చెక్కిళ్లను వర్ణిస్తూ చెప్పబడింది. పద్మరాగమణి వలె నిర్మలమై ప్రతిబింబాన్ని గ్రహించే అద్దాన్ని తిరస్కరించే చెక్కిళ్ళు గలది అని ఆ నామానికి భావం అన్నమాట. దేవి చెక్కిళ్ళు అద్దాలను మించి పోయాయి కనుకనే వాటిలో ఆ తాటంకాలు ప్రతిఫలించాయని గమనించాలి. ఇక రెండో లైన్ గురించి అయితే విందాం. మన్యే తవ ముఖమిధం మన్మథరథం. నీ ముఖాన్ని మన్మథుని రథమని నేను భావిస్తూ ఉన్నాను. పార్వతీ ముఖాన్ని హృదయంలో భావిస్తే అది మన్మథుడి రథమా అన్నట్లు ఉంది. రథానికి చక్రాలు ఉంటాయి. పార్వతీ ముఖంలో కూడా పైన చెప్పినట్లు 4 చక్రాలు ఉన్నాయి. అందువల్ల స్తోత్రకర్త పార్వతీ ముఖాన్ని మన్మథుని రథంగా ఊహించారు. మన్మథుడు మహాసుందరుడు, అతడి రథము మహాసౌందర్యము కలదే. అందుకే త్రిపుర సుందరి అయిన పార్వతీ ముఖాన్ని చూస్తే మన్మథ రథము అనే ఊహ వచ్చింది. అంటే ఆమె ముఖమును చూస్తే శివునిలో శృంగార రసం పరవళ్ళు తొక్కుతుందని, శివుడు ఆమెకు అవుతాడని ధ్వని. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. యమారుహ్య మహావీరో మారహ దృహ్యతి. మన్మథుడు పార్వతీముఖము అనే రథాన్ని ఎక్కి మహావీరుడయ్యి శివుడికి ద్రోహం తలపెడుతున్నాడట. శివుని స్వాధీనం చేసుకోవడంలో సరసైన సాధన సంపత్తి లేని మన్మథుడికి పార్వతీముఖమని 4 చక్రాల రథము లభించింది. అందుకే అతడు మహావీరుడు అయ్యాడు. శివుని యొక్క భూమి అనే రథానికి సూర్యచంద్రులనే 2 చక్రాలు ఉన్నాయి. మన్మధుడికి లభించిన శ్రీదేవి ముఖము అనే రథానికి 4 చక్రాలు ఉన్నాయి. శ్రీదేవి ముఖానికి సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే 3 నేత్రాలు ఉన్నాయి. అటువంటి ముఖ రథాన్ని అధిష్ఠిస్తే సూర్యచంద్రులనే 2 చక్రాలు మాత్రమే గల శివుడిని జయించగలనని మన్మథుడికి ధైర్యం వచ్చింది. అందుకే శివుడిపై దుహ్యతి అంటే ద్రోహం తలపెట్టాడు, అంటే శివుడిని ఎదిరించడానికి సిద్ధమయ్యాడు అని. పార్వతీ ముఖాన్ని ఎదురుగా పెట్టుకొని వెడితే దానిని చూచి శివుడు శృంగార వసుడై మన్మథుడికి లొంగిపోతాడని ధ్వని. ఇక నాలుగో లైన్ గురించి అయితే మనం విందాం. అవనిరథ మర్కేందు చరణం ప్రమథపతయే సంజితవతే. ప్రమథపతి అంటే శివుడు. శివుడు ప్రమదగణానికి ప్రభు. శివుడు త్రిపురాసుర సంహార సమయంలో భూమిని రథముగా చేసుకున్నాడు. సూర్యచంద్రులను ఆ రథమునకు చక్రాలుగా చేసుకున్నాడు. ఇక్కడ చరణం అంటే చక్రము అని అర్థం. ప్రమదపతి అయిన శివుడు భూమిని రథముగా, సూర్యచంద్రులను రథ చక్రములుగా చేసుకుని సంజితవతే అంటే సన్నద్ధుడయ్యాడు. అటువంటి శివుడి మీదకి మన్మధుడు శ్రీదేవి ముఖమనే 4 చక్రాల రథాన్ని తోడు చేసుకుని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడన్నమాట. శ్రీదేవి ముఖాన్ని రథముగా చేసుకుని మన్మథుడు యుద్ధానికి వెడితే శివుడు ఆమె ముఖ సౌందర్యాన్ని చూసి కామ పరవశుడయ్యి మన్మథునికి లొంగిపోతాడు. మన్మథుడు శ్రీదేవిని ఉపాసించి ఆమె దయతో విజయాన్ని సాధించాడని ఫలితార్థం. దేవికి శంభుమోహిని అనే నామం ఉంది. ఆమె ఈశ్వరుని మోహింపజేస్తుంది అని దాని భావం. మొత్తంపై శ్రీదేవి వదనము తాటంకములు సౌందర్యముతో తాటంకాలు ప్రతిఫలించే సాటిలేని నిర్మలమైన చెక్కిళ్ల చక్కదనంతో ప్రకాశిస్తోందని సారాంశం అన్నమాట. మనము 59వ శ్లోకం గురించి పూర్తి వివరణ అయితే విని ఉన్నాం కదా. ఎన్ని రోజులు పారణ చేయాలి అంటే 45 రోజుల పాటు పారణ చేయాలి. రోజుకి 1000 సార్లు జపమైతే చేయాలి. నైవేద్యము పానకము తేనె అమ్మవారికి సమర్పించాలి. శ్లోక పారాయణ ఫలం విన్నాం కదా. సకల జనవసత్వము, పురుషులకు స్త్రీ జనవశ్యత్వము. ఈ విధంగా మనము 59వ శ్లోకం గురించి వివరణ అయితే విన్నాము. తర్వాత 60వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి కరుణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.